వెళ్ళాం. వారు కూడా చెప్పింది మాకేంటంటే గ్రామ పంచాయతీ వాళ్ళ తీర్మానంలో హుస్సేన్ నుంచి రోడ్డు శాంక్షన్ అని చెప్పి మేము ఇచ్చాం. వాళ్ళు ఇచ్చిన ప్లేస్లోనే మేము పోసాం తప్ప మాకు ఏ సంబంధం లేదు, వాళ్ళు చూపించిన ప్లేస్లోనే మేము పోస్తామని చెప్పారు. ఇక్కడికి వచ్చినాక అధికారులు అడిగితే మాకు ఏ సంబంధం లేదు, నీ దిక్కులు కాడ చెప్పుకోమని చెప్పేసి అధికారులు మాకు చెప్పిన పరిస్థితి ఉంది. ఒక్క నిమిషం అధికారులు ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఇదే జనాభాతో మేము 2 రోజుల క్రితం పోతే మీ ఇష్టం వచ్చిన కాడ ఏదంటే చెప్పుకోకండి, కానీ మాకు ఎటువంటి దీని మీద సూచనలు లేవు, కానీ మాకు ఏది కుదరదు, మీ ఏదైనా ఉంటే చేసుకోండి అనే పరిస్థితి వచ్చింది. అదే నిజంగా అగ్రకులాలు ఎవరైనా ఇంటి ముందు దారి ఇట్లా ఆగిపోయిందంటే ఆగే పరిస్థితి ఉందా? ఒక రజకుడు తన చేతకానితనంతోనే తను మగ్గిపోయి ఆ ఇంట్లో మంచి కంచి కడితే ఎట్లా బయటకు వెళ్ళాలి అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దానికి మీరు ఆధారంగా మాకు అధికారులు కూడా ఒక్క నిమిషం సెక్రటరీ సర్పంచ్ సెక్రటరీ పిలిపించి మీరు చెప్పిన మాట చెప్పిస్తే మేము దానికి మూమెంట్ ఇస్తామని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
నిమిషం మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు,
ఏ ఆగండి,
మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు.
పండుకోండి, ఆయన అడ్డం పడుకోండి, అడ్డం పడుకోండి, ఆయన తొక్కించిపోతాడ సార్.
వద్దులే మొదలు అదే తప్పు. నేను ఒక మాట వినండి, మీరు నాకు కంప్లైంట్ ఇచ్చారు అంటే నేను వెళ్ళాక తీయవే బాబు నీకు పద్ధతి కాదు అన్నారు.
అవును సార్, అవును సార్.
నేను తీయనన్న తర్వాత అదే ఆయన ఆక్యుపెంట్ చేసిండు. డాక్యుమెంట్ మొత్తం పట్టుకొని రమ్మని చెప్పా. ఆ నుంచి పంచాయతీ ఆఫీసుకి వెళ్ళాను. మీరు కూడా టచ్లో ఉన్నారు సార్, వాళ్ళు కూడా మాకు కూడా హైకోర్టులో వేసాడు ఆయన, సాంబయ్య వేసిండు హైకోర్టులో.
సాంబాయాలి సార్, హైకోర్టు మేమే వేసాం.
హుసేన్ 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 అదే మీరే హుసేన్.
ఏమని మేము రోడ్డు పోసామని ఇచ్చారు వీళ్ళు సార్.
అదేనే నేను చెప్తున్నానండి, నేను చెప్పి పోసామని కాదు, ఆయన నాకు సెక్రటరీ గారు మాట్లాడింది ఏంటంటే ఏం చెప్పినా ఇంటర్ లేదు సార్ అని అన్నాడు. ఎస్ఐ గారు నాతో ఫోన్ చేశారు. ఒక నిమిషం ఇవాళ రేపు ఆగండి, మళ్ళీ మళ్ళీ ఎల్లుండి ధర్నా చేసుకోవచ్చు. ఎస్ఐ గారు నేను మాట్లాడి ఎంఆర్ఓ గారితో సార్ అర్జెంట్ పని మీద బయటికి పోయారు. ఒక నిమిషం మీకు చెప్పేది ఏంటంటే ఇవాళ రేపు ఆగండి, రేపు ఎల్లుండి పొద్దున్న ఎంఆర్ఓ గారు మీరు రండి, ఎస్ఐ గారు వస్తారు. ఆ ల్యాండ్ మీద ఎంఆర్ఓ గారితో ఎంపీడీఓ గారిని ఇద్దరు కలిసి ముగ్గురు బయలుదేరుతారు.
అది ల్యాండ్ కాదు సార్, గ్రావెల్ రోడ్డు సార్.
Road up నేను పోయి వచ్చా అండి, నేను పోయి వచ్చా. వాళ్ళ ముగ్గురు దగ్గరుండి మీకు రోడ్డు పోస్తారు. నేను సెక్రటరీ కూడా మాట్లాడొచ్చా. ఈ ఒక్క ఇవాళ రేపు ఒక రోజు ఆగండి, ఎల్లుండి పొద్దున్న రండి.
సార్ మాకు సెక్రటరీ కానీ ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ
మీరు నా మాట వినండి. ఎస్ఐ గారు పోతారు, మీ మాట కాదన్నారు కదా, ఎస్ఐ గారు వెళ్తారు.
సార్.
సోమవారం మీరు స్టేషన్ రండి, మిమ్మల్ని తీసుకొని ఎంపీడీఓ గారు ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతారు. రేపు సండే కాబట్టి ఉండరు కాబట్టి ఆఫీసర్స్.
మా ఇప్పుడు మేము అధికారుల దగ్గర రావడానికి సిద్ధం సార్. మాకు ఇప్పుడు మేము అధికారుల దగ్గరకు వస్తాం, మేము వస్తాం అధికారుల దగ్గరకు.
అందుకనే మీరు పోతే వాళ్ళు రానన్నారు కాబట్టి
మీరు కూడా వేదిక ఏర్పాటు చేయండి, మాట్లాడిపించండి
అందుకనే మండే రండి అమ్మ మీరు.
సార్.
సోమవారం పొద్దున్నే
ఒక్కొక్క వ్యక్తి ఇక్కడ బట్టలు ఉతుక్కుంటే వెళ్ళే పరిస్థితి, మా జీవన పరిస్థితి ఎట్లుందంటే రోజు రోజు గింత మీరు రేపు రాండి ఎల్లుండి, గత 3 రోజుల నుంచి వెళ్తున్న అధికారులు నిమ్మక నీరెత్తినట్టు మాట్లాడుతున్నారు సార్.
మీరు మీ కరెక్టే. నేను మాట్లాడొచ్చా ఇప్పుడే.
మేము ఎట్లా పరిస్థితి మాకు సార్?
నేను మీరు మా దగ్గరకు వచ్చాక మేము వెళ్ళినాం. నేను చెప్పేది వినండి, మా దగ్గరకు వచ్చాక నన్ను ఇలా ఎస్ఐ గారు పంపించిండు.
ఓకే.
నేను పిఎస్ని కూడా ఫోన్ చేసి అడగండి.
ఇప్పుడు మీరు సెక్రటరీని పిలిపేయండి, దానికి సంబంధించిన అధికారి ఒక్కరు కూడా ఎందుకు రావట్లేదు సార్?
ఇప్పుడు నేను హెడ్ కానిస్టేబుల్ని, ఎస్ఐ గారు కాబట్టి రేపు పొద్దున ఎస్ఐ గారు వస్తే మండే మిమ్మల్ని తీసుకుపోయి ఇది రీజను వాళ్ళు పోయాల్సింది పోయాలి సార్ అని అంటే, ఇదివరకు విజయ మేడం వచ్చిందంటే ఎంపీడీఓ గారు వాళ్ళు వస్తే పోస్తారు.
అవును సార్.
ఆ టర్నింగ్ నేను కూడా ఏమన్నంటే గోడకి పగల కొడుతుండు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి
ఏ మొత్తం బ్లాక్ చేయండి, అంతా బ్లాక్ చేయండి.
కూర్చోండి.
పండుకోండి, అవసరం లేదు, పండుకోండి.
నేనన్నా దయచేసి మా మాట కూడా వినండి. నేను చెప్పా గోడ కాడ నుంచి ధర్నా అయ్యి ఇటుకలు పోసుకో తప్ప రోడ్డు అయితే పోయాల్సిందని చెప్పొచ్చా నేను.
వెనక జరగండి, మొత్తం గోడ కట్టండి.
ఆల్రెడీ చైర్మన్ గారు చెప్పేశారు, రమణ గారు ఆయనకు అనుకూలమైన కూడా చెప్పారు. అది మొత్తం నేను వినొచ్చా. ఎస్ఐ గారు అర్జెంట్ పని మీద వెళ్ళారు. నాతో ఇప్పుడు మీకు చెప్పమంది ఏంటంటే మండే రోజు మీరు వస్తే ఎస్ఐ గారు ఎంపీడీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారి దగ్గరికి తీసుకుపోతారు.
ఇవాళ అధికారులు ఉన్నారు కదా సార్, మీరు ఆధీనంలో చెప్పించండి
నేను ఎస్ఐ గారు వస్తా అన్నారు, మీకెందుకు నేను ఎట్ కానిస్టేబుల్ ఎందుకు? నేను ఎస్ఐ గారు వస్తా అన్నారు కాబట్టి ఒక్కరోజు రేపు ఒక్క మండే పొద్దున్నే రండి మీరు స్టేషన్కి. ఎస్ఐ గారు మిమ్మల్ని ఎమ్మటి వెళ్ళిపోతారు. అదే కార్లో ముగ్గురు కార్లు వేసుకొని వస్తారు. మేము మెటీరియల్ కూడా రెడీగా ఉందంట. నేను మీ పంచాయతీ సెక్రటరీ మాట్లాడి పావు గంట కూర్చొని మాట్లాడి మీరు మీ ముగ్గురు దగ్గర ఉంటే సార్ 5 నిమిషాల్లో పోసేస్తాం అంటున్నారు.
సార్. సార్ ఈ విషయం మీరు హ్యాపీగా మాకు చెప్పారు, ఆనందంగా ఉంది. కానీ అధికారుల నోట ఈ మాట రావటం లేదు సార్, మా బాధ అది.
అందుకనే ఎస్ఐ
ఆయన మీడియా సందర్భంగా చెప్పారు, ఎంపీడీఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు మీడియా సందర్భంగా వాళ్ళు వీడియో తీస్తుంటే మీరు ఏడాదికైనా పోండి కానీ మాకు సంబంధం లేదని అన్నారు.
సార్ అదే సోమవారం నాడు కనుక వాళ్ళు అలా మాట అన్నారు అనుకోండి, మీరు ఆఫ్ చేయండి, మేము కూడా మాట్లాడతారు ఎస్ఐ గారు, ఇది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అని మేము కూడా మాట్లాడతాం. కాబట్టి ఒక్కరోజు సోమవారం మార్నింగ్ రండి, సోమవారం కూర్చుంది కదా, నేనే చెబుతాను కదా. దయచేసి ఇవంతా మనమే
సోమవారం పండుగ కదా సార్, 2 రోజులు సెలవు, ఆది సోమవారం రారు.
ఆఫీసర్లు
అట్లా కూర్చోపండి, కూర్చోపండి, కూర్చోండి.
కింద కూర్చోండి బాబు, కింద కూర్చోండి, కింద కూర్చోండి, కూర్చోండి, కింద కూర్చోండి. మా సార్ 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 ఇది బర్నింగ్ ఇష్యూ సార్, ఇది బర్నింగ్ ఇష్యూ
బర్నింగ్ ఇష్యూ land ఆర్డర్కి మీరు ఇంతసేపు 5 నిమిషాలు 10 నిమిషాలే కానీ మీరు ఎక్కువ చేయదు.
సార్. ఇవ్వండి సార్, మనం అక్కడ తీసుకుపోదాం పండి మరి అరెస్ట్ చేయండి, మీ దాకా వచ్చాం మేము స్టేషన్ అరెస్ట్ చేయండి
నేను చెప్పేది ఏంటంటే అరెస్ట్ కాదు, 5 నిమిషాలు నేను చెప్పినా వినకపోతే మీకు ఎట్టగా ఆఫీసర్స్ అన్నారు. మంగళవారం మాట్లాడుకుని ఇన్ని రోజులు పరిష్కారం, ఇన్ని రోజులు పరిష్కారం చేశారు, కాలేదు కదా.
సార్. ఆఫీసర్లు ఇన్ని రోజులు బట్టి ఏం చేస్తున్నారు సార్? మేము సార్ ఇన్ని కంపెనీ ఇన్ని కాగితాలు ఇచ్చారు సార్ ఎంఆర్ఓకి మేము.
మీరు కంప్లైంట్ చేయడంతో వెళ్ళిపోయాను నేను. మీరు ఈటంతో ఇప్పుడు నేను వెళ్ళా, ఎస్ఐ గారు లేరు, చెప్పే జరిగింది. నేను సెక్రటరీని కూడా పంచాయతీ ఆఫీస్లో సెక్రటరీ గారు కూడా ఫోన్ చేసిన.
సెక్రటరీతో చెప్పించండి సార్. సెక్రటరీ అరే అధికారులు ఎవరు రాకపోతే అట్లా సార్?
సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ ఏమంటాడు, మీదే న్యాయం అంటండి ఆయన. ఇరువురికి కాగితాలు లేవు సార్, పూర్తిగా పోద్ది అనుకుంటే నేను ఆయనతో చెప్పా సాంబయ్య తోటి చెప్పినా మా మాట వింటలేదు. ఎంపీడో గారు, ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వస్తే.